హాయ్, హలో, నమస్తే, welcome to B nine news. ప్రజలారా, ప్రస్తుతం మన మహబూబ్నగర్ జిల్లా భూత్పూర్ మండల్ ఆ, తాటిపర్తి గ్రామంలో ఉన్నాం. మీరు చూస్తున్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచ్ అభ్యర్థులు, వార్డు మెంబర్లు మీరు చూస్తున్నారు. నిజంగా కొన్ని కొన్ని ఆ, జిల్లాలో కొన్ని కొన్ని మండలాల్లో ఏకగ్రీవంగా అయితే ఆ, సర్పంచులు ఆ, కావడం మనం చూస్తూనే ఉన్నాం. నిజంగా ఇక్కడ కూడా అదే పరిస్థితి ఉందా? ఒకవేళ ఆ విధంగా ఏమైనా మాట్లాడి ఆ, ప్రయత్నాలు ఏమైనా జరిగినాయి ఇక్కడ? ఆ, మేడం మీరు చూస్తున్నారు, సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వీణారాణి మేడం ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఆయన కూడా ఇక్కడ ప్రతిభ ఉన్నారు. వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూలో అవుతున్నాం. సార్ చెప్పండి, మీ పేరు చెప్పండి, మీరు ఎట్లా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎట్లా ప్రచారం చేస్తున్నారు?
నా పేరు వి ప్రదీప్ కుమార్. మా మిస్సెస్కు జనరల్ ఈసారి లేక లేక చాలా రోజులకు జనరల్ ఓసీ అవకాశం వచ్చింది. జనరల్ లేడీ, తాటిపర్తి గ్రామం. దాని తరఫుకెళ్ళి మా మిస్సెస్ను వి వీణారాణి గారిని నిలబెట్టడం జరిగింది. అది మన కాంగ్రెస్ పార్టీ జిఎంఆర్ గారి ఆదేశాల మేరకు గ్రామస్తుల, గ్రామ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తల సహకారంతో ఆమెను పోటీ చేయించడానికి నిలబెట్టడం జరిగింది.
అంటే ఇంకోటి, ఇప్పుడు మీ వార్డు సభ్యులు మొత్తం మీరంతా ప్రచారంలో భాగంగా జనాలకి ఏం చెప్తున్నారు అంటే, ఆ, గత ప్రభుత్వం ఉండి ఆ, గ్రామ పంచాయతీకి ఏం చేసినా ఒక కొన్ని కొన్ని లొసుగులు ఉంటాయి, మిగిలిన సమస్యలు అవి జనాలకు చెప్తున్న భాగంగా కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు అయింది స్టేట్లో కూడా కాబట్టి మీ ఎమ్మెల్యే జిఎంఆర్ మధుసూదన్ రెడ్డి కూడా మీకు ఎంత సపోర్ట్ ఉన్నారు, ఒకవేళ అధికారంలోకి వస్తే మీకు మేము అనుకున్న దానికంటే ఎక్కువ చేస్తామనే కాన్సెప్ట్ తోటి ఏమన్నా జనాలకి ఏం చెప్తున్నారు?
మేము జనాలకి ఏం చెప్తున్నామంటే, ఈ గతంలో జరిగినవి చేసినవి రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఏమేమి చేసింది అంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మేరకు గెలిచిన మరుక్షణమే బస్సు ఫ్రీ పెట్టింది.
ఉమ్,
దాంట్లో ఎంతోమంది మహిళలు లబ్ధి పొందుతున్నారు. మనం అందరికి తెలుసు ఆ విషయము, అందరం చూస్తూనే ఉన్నాం ప్రజెంట్గా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకొకటి గృహజ్యోతి పథకం కూడా ఇప్పుడు ప్రతి విలేజ్లో ప్రతి గ్రామంలో ఒక దేవరకద్ర కాన్స్టిట్యున్సీ, భూత్పూర్ మండలం అనకుండా తెలంగాణ స్టేట్ మొత్తం ప్రతి ఒక్కరూ దాని దాన్ని కూడా లబ్ధి పొందుతున్నారు.
ఉమ్, ఉమ్,
గృహజ్యోతి కానీ, ఇది కానీ, రైతు రుణమాఫీ కానీ, మన ఇది ఏమంటారు ఇందిరమ్మ ఇండ్లు కూడా మా దగ్గర ఇందిరమ్మ ఇండ్లు కూడా మా దగ్గర ఆల్రెడీ పది స్టార్ట్ అయినాయి.
ఉమ్.
ఇంకొక పదిహేను ఆల్రెడీ ప్రపోజల్ పంపించడం, ఈ వారం పది రోజుల్లో ప్రపోజల్ వస్తాయి. ఆల్రెడీ పది రన్నింగ్లో ఉన్నాయి, లాస్ట్ స్టేజ్లో ఉన్నాయి. వాళ్ళకు రెగ్యులర్గా బిల్లులు కూడా రెగ్యులర్గా వస్తున్నాయి. బిల్లులకు ఇంతకు ముందులాగా కూడా వాళ్ళ మీద తిరగాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. వాళ్ళకు అమౌంట్ కూడా సకాలంలో చెందుతున్నది. దానికి జిఎంఆర్ గారికి, రేవంత్ రెడ్డి గారికి మా గ్రామం తరఫున, పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
అంటే ఇంకోటి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు వచ్చింది కాబట్టి ప్రతి విలేజ్లో కూడా ప్రజలు సంతోషంగా ఉన్నారంటే ఏం చెప్తారు?
సంతోషంగా ఉన్నారు.
ఉమ్,
సంతోషంగా ఉండి ప్రతి ఇల్లు లబ్ధి పొందుతుంది.
ఉమ్,
మామూలుగా చూసుకుంటే ప్రతి ఇంటికి గృహజ్యోతి ఎంత ఉంది కదా, మనకు తెలిసిన విషయం.
ఉమ్, ఉమ్.
అంటే నెలకు రెండు వందల రూపాయలు, సంవత్సరానికి మూడు వేల ఆరు వందలు. అట్లా అంటే ఈ రెండు సంవత్సరాలైనా ఒక ఇంటికైతే ఏడు వేల రూపాయలు లబ్ధి అయితే పొందుతుంది కదా.
లబ్ధి
ప్రతి ఇల్లు ఆ లబ్ధి పొందుతుంది కదా. ఎవరో ఏదో చెప్తున్నారంటే పదిహేనులో ఏమేమి జరిగిందని మనం చూసినాం.
ఉమ్,
ఇక్కడ మా దగ్గర కూడా సీసీ రోడ్లు కానీ పనులు జరిగినాయి మా దగ్గర కూడా ఈ టూ ఇయర్స్ లోపలనే. ఇంకా మాకు అంగన్వాడీ బిల్డింగ్ శాంక్షన్ అయింది, వేరే రోడ్స్ శాంక్షన్ అయినాయి.
ఉమ్,
అవన్నీ త్వరలో ఈ ఎలక్షన్ కోడ్ నుంచి కొన్ని పనులు ఆగిపోయినాయి.
ఉమ్,
అవి నెక్స్ట్ వెంబడి ఇది అయిపోయిన తర్వాత అవి మొదలు పెడతాం.
పనులు స్టార్ట్ చేస్తాం.
ఆల్రెడీ శంకుస్థాపన కూడా జరిగింది అంగన్వాడీ బిల్డింగ్ అవి.
ఉమ్.
మాకు జిఎంఆర్ గారు ఎల్లవెల్ల అందుబాటులో ఉంటూ మా ప్రతి ఒక్క మామూలు కార్యకర్త కూడా మామూలు కార్యకర్త ఫోన్ చేసినా లిఫ్ట్ చేసి వాళ్ళకి సమాధానం ఇస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఎంబడే వాళ్ళకు మన మండల ప్రెసిడెంట్ కేసీ శ్రీనివాసరెడ్డి గారికి, కేసిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి ఫోన్ చేసి ఆయన ద్వారా ఎల్లవెల్ల మాకు అందుబాటులో మండల ప్రెసిడెంట్ కానీ ఎమ్మెల్యే గారు కానీ మాకు ఎల్లవెల్ల అందుబాటులో ఉన్నారు. ఇంతకుముందు గతంలో చూస్తే మనకు ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండకుండ్రి, మన ఫోన్లు లేపకుంటుండ్రి.
ఓకే.
ఆ అవకాశం ఎవరైనా చేయొచ్చు, any time twenty four hours G M R గారికి ఎవరైనా చేయొచ్చు, ఫోన్ లేపుతాడు.
అన్న ఆ, ఆ, అన్న ఇంకొకటి, ఇప్పుడు మీ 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 మిస్సెస్ మేడం గారికి మీకు సంబంధించినట్టు వార్డు మెంబర్లు కూడా మూకుమ్మడిగా కలిసి వార్డులోకి పోయేటప్పుడు మీకు వార్డు సభ్యులు కానీ ఏ విధంగా మీకు సపోర్ట్ చేస్తున్నారు?
మాకు అందరి సహకారం ఉంది.
ఉమ్.
ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో వన్ టు టెన్ మా గ్రామంలో పది వార్డులు ఉన్నాయి.
ఉమ్.
పది వార్డులకు సంబంధించి ప్రతి ఒక్క వార్డు మెంబరు మాకు సహకరిస్తున్నారు. అలా ఎలాంటి ఇబ్బంది లేదు. మంచి భారీ మెజారిటీతోనే మేము గెలుస్తాం, దానికి ఎలాంటి అభ్యంతరం లేదు. మన పార్టీ అధికారంలో ఉంది.
ఉమ్.
రెండు ఇంకా మూడు సంవత్సరాలు, గతంలో కూడా ఇంకా ముందు ఐదు సంవత్సరాలు కూడా పది సంవత్సరాల వరకు పార్టీకి ఎలాంటి డోకా లేదు.
ఉమ్.
కాబట్టి వార్డు మెంబర్ల సహకారం, గ్రామ పెద్దల సహకారం, గ్రామ ప్రజల సహకారం తాటిపర్తి నుంచి కాంగ్రెస్ పార్టీకి ఎల్లవెల్ల ఉంటుంది.
ఓకే. ఉమ్.
వాళ్ళందరి సహకారంతో బ్రహ్మాండమైన మెజారిటీతో మేము గెలుస్తాం.
చివరిగా చివరిగా చెప్పండి, మీ ఎమ్మెల్యే గారికి తాటిపర్తి నుంచి సర్పంచ్, వార్డు మెంబర్లు అన్నీ గెలిచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే చివరిగా ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ గిఫ్ట్ ఇస్తాం, ఆ వాగ్దానం ఇచ్చినాం మేము.
ఓకే.
దాంట్లో ఇంకొకటి కూడా ఇంతకుముందు గతంలో కూడా మొన్న రీసెంట్లీ ఒక వారం రోజుల క్రితం మా ward member eight eighth ward member Yadaiah గారు ఈయనకు ఉప సర్పంచ్గా ఇవ్వమని మాకు మాట ఇచ్చిండ్రు.
Okay. ఉమ్.
దాని ప్రకారం యునానిమస్ అయ్యిండు, All ward member unanimous.
అదే సార్. okay. ఉమ్, ఉమ్.
కానీ నెక్స్ట్ ఆయనకు ఉప సర్పంచ్ ఇస్తున్నాం.
ఉమ్. ఉమ్.
మా పార్టీ తరఫు నుంచి మా వార్డు మెంబర్ అందరి సహకారంతో ఆయన ఉప సర్పంచ్ గారు.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్గా ప్రజెంట్ ఉప సర్పంచ్గా ఇనామాస్ అయిన పర్సన్తో అన్న మీరు చెప్పండి అన్న, మీరు మీ మీ- మీరు మీరు ఏం ఏం చెప్పదలుచుకున్నారు?
Ward member unanimous.
మీ ఇనామాస్ అయ్యారు కదా జనాలకు, ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థికి ఓట్లు వేయాలంటే ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ఊళ్ళో ఏమన్నా పనులు ఉంటే చేపించగలుగుదామని చెప్తున్నాం.
ఉమ్, ఇంకా?
ఇంకేం ఇంక ఏమన్నా ఇక ఇప్పుడు వచ్చే ప్రభుత్వంకి వెళ్ళి ఏమన్నా పనులు పెద్దవి చిన్నవి ఉంటాయి కదా, ఆ పనులు చేపించడానికే మేము ముందరికి అవుతున్నాం.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఉప సర్పంచ్గా మేము కూడా ఉంటున్నాం.
ఓకే.
స ఎవరు సర్పంచ్ ఏమో మేము ఉంటాం.
ఉమ్.
సర్పంచ్ అందుబాటులో లేకున్నా కూడా మేము ఎప్పుడు అందుబాటులో ఉండి ఊళ్ళో పనులు చూసుకుంటామని మేము ముందరికి అవుతున్నాం.
ఎస్ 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 ఇది ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థి మేడం గారు ఉన్నారు. మేడం ఒకటే ఒక నిమిషం మాట్లాడండి. మీ గ్రామ ప్రజలకు ఓటు వేయాలని ఏ విధంగా అభ్యర్థిస్తారు ఒక్కసారి చెప్పండి.
మేము గెలిచిన తర్వాత మాకు చేతనైనంత వాళ్ళకి కావాల్సింది ఏందో మేము చేసి పెట్టగలమని నమ్మకంతో నేను అందరినీ ఓటేయమని కోరుతున్నా.
Yes yes thank you thank you ప్రజలారా. ఇది తాటిపర్తికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఖచ్చితంగా మేము ఎమ్మెల్యే అండదండలతో ఖచ్చితంగా ఆ, ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఆ, గ్రామ పంచాయతీలు అందరూ గెలిపించి ఖచ్చితంగా గిఫ్ట్ ఇవ్వాలని వీళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇది మామనార్ భూత్పూర్ మండల్ తాటిపర్తి ఇన్ఫర్మేషన్. నేను మీ నరసింహ లింగగల reporting from Tatiparthi. Thank you so much. Over to studio.
మన దగ్గర మాజీ ఎంపీటీసీ ప్రజెంట్గా పుల్లయ్య గారు ఉన్నారు. ఆ, గ్రామానికి సంబంధించి ఆ, జన సమూహానికి ఏం చెప్పాలి, వాళ్ళ నుంచి ఎటువంటి ఆ, ఓట్ల ఆదరణ వీళ్ళకు ఆ, సర్పంచ్ అభ్యర్థులకు వస్తారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం. అన్న చెప్పండి అన్న, ఎట్లా ఆ, ఓటు క్యాంపెయినింగ్ ఎట్లా జరుగుతుంది?
ఓటు క్యాంపెయినింగ్ అంటే ఎట్లా అంటే జిఎంఆర్ అన్న ఒక సూచన చెప్పిండు మాకు.
ఉమ్.
ఆ సూచన ప్రకారం మేము పోతున్నాము. ఇంత గతంలో కూడా నేను ఎంపీటీసీగా ఉన్నప్పుడు ఆయన కూడా మన సంక్షేమ పథకాలు ఏమేమి ఉన్నాయి, బస్సు కానీ, రేషన్ బియ్యం, సన్న బియ్యం కానీ, మన దళ అది ఇది కళ్యాణ లక్ష్మి కానీ, ఇవన్నీ మేమంతా మాకు చెప్పిండు.
ఓకే.
మన ప్రజలకు ఏం చెప్తారంటే మనం ఇచ్చిన పథకాలు బయట ఇంటింటికి తిరగండి, చెప్పండి, మన ఏమున్నా ఇందిరమ్మ ఇండ్లు కానీ ఏమన్నా కానీ మీరు కష్టపడండి, మనం చేసినవి అవన్నీ చెప్పండి, చెప్పి మనం పెద్ద ఎత్తున గెలిపించుకోవాలి. సర్పంచ్ కానీ నాకు గిఫ్ట్గా ఇవ్వాలి, మీరు గిఫ్ట్గా ఇస్తే ఏమన్నా మీకు అవకాశం ఉంటుంది, మీకు పెద్ద ఎత్తున పోస్టులు మేము ఇవ్వగలుగుతాం, మీకు గుర్తింపు ఉంటుందని మా ఎమ్మెల్యే గారు చెప్పిండ్రు.
ఉమ్. ఉమ్.
ఆ ప్రకారమే మేము ప్రచారం పోయి మేము చెప్తున్నాం.
ఎట్లా ఉంది జన జనాల నుంచి మీరు ప్రచారం కోతుంది అంటున్నారు కదా, జనాల నుంచి సమాచారం ఎట్లుంది? గెలిచే పొజిషన్ ఉందా? ఎంత ఓట్లతో గెలిచే అవకాశం ఉంది?
అధికారం మాది ఉంది కాబట్టి అధికారం ఉన్న పార్టీకి ఓటు వేయగలుగుతారు వాళ్ళు.
ముగ్గురు. ఉమ్.
ఏమంటే మేము ఒకసారి వాళ్ళ అధికారం పదేళ్ళు ఉన్న అధికారము మాకేం చేయలేదు.
Okay
మీరు మీ అధికారం వచ్చినప్పుడు మీరు ఏం చేసిండ్రంటే సన్న బియ్యం ఇచ్చిండ్రు, బస్సు ఫ్రీ ఇచ్చిండ్రు, గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇచ్చిండ్రు, ఇవన్నీ చెప్పి ఈ పథకాలన్నీ ముందరికి తీసుకుపోయి మేము చెప్తున్నాము.
okay
చెప్తే కట్ట కష్ట మేము కష్టపడి మేము మీకు ఓటు వేస్తాం. మేము మాకు ఏమన్నా ఇంకా ఏమన్నా మాకు సమస్యలు ఉంటే మీరు తీర్చ మీరు తీర్చాలంటే ఖచ్చితంగా తీరుస్తామని మేము ఓటర్స్కు మేము చెప్పగలుగుతున్నాం.
okay thank you. Congress party ప్రధాన కార్యదర్శి ఇక్కడ ఉన్నారు. అన్న మీరు చెప్పండి, మీరు క్యాంపెయినింగ్ పోయిన తర్వాత జనాల నుంచి ఎటువంటి స్పందన వస్తుందన్న కాంగ్రెస్ అభ్యర్థికి?
పబ్లిక్లో మాకు మంచి స్పందన ఉంది.
ఉమ్.
ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన పనులు ఏం లేవు. గత రెండు సంవత్సరాల్లో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చాలా డెవలప్ చేస్తుంది. ఏ విధంగా అంటే ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వడం కానీ, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం కానీ, లేదా ఎటె ఎటేటాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చేస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఎన్నడూ కూడా చేయంది ఎస్సీ మామూలుగా ఎస్సీ వాళ్ళకు అది రిజర్వేషన్ అనేది చేయలేకపోయింది. సాధ్యం కాంది కూడా సాధ్యం చేసి చూపించాడు. బీసీ రిజర్వేషన్ కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఈ ఎలక్షన్ అయిపోయాక కన్ఫర్మ్ చేసి పారేస్తాడు. ఆల్రెడీ బీటీ రిజర్వేషన్ పరంగానే మనకు వచ్చినవి, బీసీ రిజర్వేషన్ పరంగానే మనకు కూడా కేటాయింపులు జరిగినవి.
అన్న అన్న ఒక్క నిమిషం, మీరు అన్నారు బీసీ ఫార్టీ టూ రిజర్వేషన్ గురించి. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే అన్ని వర్గాలకు సముచితంగా న్యాయం చేస్తానని మేనిఫెస్టోలో కూడా వాళ్ళు చెప్తున్నారు. నిజంగా అది అమలవుతుందా? మీరు ఒక కాంగ్రెస్ లీడర్గా ఏం చెప్తారు?
అవును, అవుతుంది. ఎందుకు అవుతలేదు చెప్పండి?
ఉమ్.
ఏ రాష్ట్రంలోనైనా సన్న బియ్యం ఇస్తుందా?
ఉమ్.
బీఆర్ మన ఇప్పుడు ఆల్రెడీ బీజేపీ సెంట్రల్లో ఉంది. మరి బీజేపీ సెంట్రల్లో ఉన్నప్పుడు సన్న బియ్యం మరి అన్ని రాష్ట్రాలు ఇవ్వాలి కదా, ఎందుకు ఇస్తలేదు?
ఉమ్.
కాంగ్రెస్ ప్రభుత్వమే ఇస్తుంది కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం వస్తుంది.
ఉమ్.
ఒకవేళ చేయని చేయని పక్షంలో మన తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు వస్తుంది చెప్పండి?
చాలా చెప్తాయి ఇట్లా బీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ చాలా చెప్తాయి వాళ్ళ విమర్శలు.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వాలు పోయినవి, వాళ్ళకి లేదు పదవులు లేక వాళ్ళు ఇతర పార్టీ పైన మన్నెత్తి పోస్తుండ్రు.
ఎస్. ఇప్పుడు ఈ కాంగ్రెస్ అభ్యర్థులు ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలుస్తారంటే ఏం చెప్తావు నీకు నా ఆలోచ- అంచనా ప్రకారంగా?
కాంగ్రెస్ అభ్యర్థి మా అభ్యర్థి వీణారాణి గారు భారీ మెజార్టీతో గెలుస్తున్నారు. చూడండి, మీరు మళ్ళీ వస్తుంటారు, మళ్ళీ చెప్తూ ఉంటారు, భారీ మెజార్టీతో మేమే గెలుస్తున్నాం.
Okay ఓకే
ఆల్రెడీ పబ్లిక్లో టాక్ కాకుండా ఆల్రెడీ ఊర్లో కూడా చాలా ఉంది, మాకు స్పందన మంచిగా ఉంది కాబట్టి మేమే గెలుస్తున్నాం.
మా party తరఫు నుంచి కానీ
thank you thank you. Yes yes మీరు చె- మీరు చెప్పండి, మీరు గ్రామంలో కొన్ని ఏళ్ళ నుంచి ఉన్నారు కాబట్టి మీరు ఈ అభ్యర్థి తరఫు నుంచి జనాల నోట్లు అడగాలంటే ఏమని అభ్యర్థిస్తారు?
ముందుగా బి నైన్ వీడియోలకు నా నమస్కారం. ముఖ్యంగా ఈ మా గ్రామంలో పదేండ్ల సంధి ఏ అభివృద్ధి లేదు. ముఖ్యంగా నేను నా పదో వార్డుకు వార్డు మెంబర్గా నా భార్య నేర్పించిన ఇంతవరకు డ్రైనేజ్ లేవు, వాళ్ళకి ఎలాంటి సౌకర్యం లేదు.
ఓకే. డ్రైనేజ్.
నీళ్ళ ఇబ్బంది అయితే కూడా పదివేల రూపాయలు మొన్న మా సర్ప కాబోయే సర్వ కాంగ్రెస్ పార్టీ నుండి
కాంగ్రెస్ పార్టీ నుంచి పెట్టి బాగా
Okay okay okay.
పెట్టి ఆ బోరు బాగా చేయించి మోటార్ కలిపి చేయించి ఇచ్చినాం.
మోటార్ కలిపితే చేపించి
Um.
అయినా ఆడ ఎట్లుందంటే మొత్తము పదో వార్డులో మొత్తం ముస్లిమ్స్ ఉన్నారు, వేరే వాళ్ళు ఎవరు లేరు.
ఓకే.
అయితే వాళ్ళకి ఒకటే ఇప్పుడు నిలబడ్డ సర్పంచ్కు బీఆర్ఎస్ పార్టీ నిలబడ్డ సర్పంచ్కు నాకు ఆ వార్డులో మొత్తం ముస్లిమ్స్ ఉన్నారు, నాకు వేస్తారు అనే ఒక ధీమాతో ఉన్నాడు.
Um.
మొన్న మేము వార్డు నెంబర్కు పోటీ చేయనీకి వేయనీకి పోయినప్పుడు మాకెవరు కూడా ప్రపోజల్ చేయలే.
Um. Um.
ప్రపోజల్ పెడతా అన్న అయినా కూడా మాకు లాస్ట్కి వచ్చి పెట్టనీయలేదు, రానియలేదు.
రాని.
దాంట్లో ఏదో విధంగా మా ఊరు పిల్ల దాంట్లో పదో వార్డులు ఉంది కనుక మా విలువ నిలబడ్డది, లేకపోతే మాకు విలువ లేకుండా ముప్పై ఐదేళ్ళ
మా వాడికి చేస్తాం
Yes yes. మీరు ఏం చెప్తున్నారంటే సర్పంచ్ లేనప్పుడే ఇన్ని పనులు చేసిండు, సర్పంచ్ ఖచ్చితంగా గెలిపిస్తే ఇంకా అభివృద్ధి అనేది చెప్పదలుచుకున్నారా?
చేస్తాం.
Yes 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 okay
తప్పకుండా, ఎందుకంటే మా సర్పంచ్ లేనప్పుడే అభివృద్ధి జరిగింది. ఇప్పుడు రెండేళ్ల సంది అయితే అభివృద్ధి జరిగింది.
okay
మా సర్పంచ్గా గెలిస్తే ఇంకా అభివృద్ధి ఇంకా ఎక్కువవుతుందని చెప్పి మీ అందరితో ప్రార్థిస్తూ నాకు అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
yes yes okay okay okay. ఇప్పుడు మన దగ్గర ఆ, వార్డు మే- మేడం మీ పేరు చెప్పండి మీరు.
మా మా పేరు అరుణ.
ఆ, చెప్పండి.
మీడియా వాళ్ళకు నేను గత క్రిందట బీఆర్ఎస్ పార్టీ నుంచి సపోర్ట్ చేసిన.
ఉమ్. ఓకే.
బీఆర్ఎస్ పార్టీలో నాకు ఏ అభివృద్ధి చెందలేదు.
ఉమ్.
మా గల్లీ పరంగా వార్డు మెంబర్కి బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చి గెలిపించుకున్నాము.
ఉమ్.
మా వార్డు మెంబర్ వచ్చేసి మాకు ఏ అభివృద్ధి చెందలేదు, మా గల్లీ పరంగా కానీ చెందలేదు.
ఉమ్.
ఇప్పుడు నేను బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చేసిన.
ఓకే
నేను జిఎంఆర్ సార్కి పదే పదే ఏమని కోరుతున్నానంటే, నేను వార్డు మెం మెంబర్గా మా ఊరు నుంచే భారీ మెజార్టీతోన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు చెల్లించాలని అందరినీ కోరుతున్నాను. ఇంకా చాలా ఉంటాయి కానీ.
okay thank you thank you. ఇదే ప్రజలారా, వార్డు మెంబర్లు అయితే ఇప్పుడే గెలిచినట్లు సంతోషంతో వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఆ, ఆ, తాటిపర్తి నుంచి ఖచ్చితంగా ఆ, గెలిపించి విజయం ఒక గిఫ్ట్ ఇవ్వాలని ఆ, మరియు ఆ, వీళ్ళు చెప్తున్నారు, కృతజ్ఞతలు అని కూడా చెప్తున్నారు.
గ్రామం తరఫున కృతజ్ఞతలు.
ఆ, ఇది ఇన్ఫర్మేషన్ తాటిపర్తి నుంచి. ఖచ్చితంగా వీళ్ళు గెలిచే ధీమాలో ఉన్నారు. నేను మీ Narasimhalingala reporting from Tatiparthi. Thank you so much.